I don't know. రాష్ట్ర చరిత్రలోని ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు ఎన్డీఏ కుటుంబం కవేశం నాకు ఇప్పుడు కూడా బాగుంటుంది రాజమండ్రి సభలో రాజమండ్రి సభలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పక్కన నిలిచి ఎన్ని సీట్లు ఎన్ని ఎంపీ సీట్లు తెలుసుకున్నాం మనం అని అడిగిన ప్రధానమంత్రి గారు చెప్పా కనీసం ఇరవై రెండు సీట్లు మనం కనీసం తీసుకుంటాం సార్ ఆశైపోయింది సార్ కానీ నాకు ఎక్కడ బాధ కలిగింది అంటే ఇచ్చిన మాట నేను నిలబెట్టలేకపోయా ఇరవై ఒక సీట్లు మాత్రమే మనం తెలుసు ఈ రోజు మూడు పార్టీలు కలిసికట్టుగా రాష్ట్రంలో దేశ రాజకీయాల కలిసికెట్కి ముందెలికెళ్ళేందుకనే ఈరోజు రాష్ట్రంలో దేశంలో సమర్థమైన పరిపాలన వచ్చి నేను ఎన్నో సార్లు చెప్పా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏకి వచ్చిందంటే అన్కండిషనల్ గా వచ్చా ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఎన్డీఏకి అన్కండిషనల్ గానే కొనసాగుతుంది మాకు ఈ పదవి కావాలి ఆ మంత్రి పదవి కావాలి అని ఏనాడు మనం అడగలేదు మనందరి మూడు పార్టీలు కలిసికట్టుగా అడిగేది ఒకటి అది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనం పెద్దలు మంత్రిగా ఉన్నారు బాబు గారు కూడా ఎప్పుడో తీసేట్లా కూడా ఎప్పుడు వెళ్ళికెళ్ళినా మనకున్న సమస్యలు పరిష్కరించమని పెద్దల్ని కోరినప్పుడు కూడా చాలా అనుకూలంగా స్పందిస్తమే కాదు ఏం అడిగినా కూడా అవన్నీ కూడా ఒక యుద్ధ ప్రాతినిధికంగా పరిష్కరిస్తుంది కేంద్రపు అందరు తెలుసు గత ఐదు సంవత్సరాలు ఒక సైకో ఇక్కడున్న చాలా మంది పైన కేసు ఉన్నాయి పద్దెనిమిది కేసులు కానీ ఎక్కువ ఉన్న చేతులపై చాలా తక్కువ మంది ఉన్నారు పద్దెనిమిది కేసులు ఇప్పుడు కూడా బాగా గుర్తు మన బాగా తక్కువనే స్వామి పద్దెనిమిది కేసులు నాకు ఇప్పుడు కూడా గుర్తు భీమరం నియోజకవర్గంలో పాదయాత్ర చేసి శాంతియుతంగా పాదయాత్ర చేసి నాకున్న రీతిలో ఎమ్మెల్యే గారిని కడిగేసి నేను వెళ్తున్నా ఎక్కడైతే పవన్ పైన దాడి చేశారో అక్కడనే నా పైన దాడి చేశారు నిలబడ్డారు వైపు ఓకే మన తిప్పి పీకారు స్పీకర్ సంజా వాళ్ళు కొడితే ఊరుకుంటావా మనం చెప్పన్నా వాళ్ళు రాయల మనం ఊరుకోవాలా కుదరదు నా దగ్గర అయితే కుదరదు రెండు పీకర్ రాత్రి వెళ్ళి నేను గుర్తుంది నైట్ వెళ్ళాం కొడుకుంటే పొద్దునే ఎస్ఐ గారు వచ్చారు వచ్చారు మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి అది గొప్పగా రాజ్యాలు రాజ్యాంగం నాకు ఏం చెప్పింది మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది ఆ స్వేచ్ఛ నేను వినియోగిస్తున్నాను తప్పు చేశానో చెప్పండి నేను ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానా లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడాను వాస్తవాలు చెప్పాను కాదని వాళ్ళు చెప్పాలని అంతేగాని మా ఊరిపై దాడి చేస్తే వెళ్ళాలన్నాడు రాత్రి రాత్రి కార్యకర్తలు తీసుకెళ్లి జైలుకి పంపించారు రాజమండ్రి జైలు కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు దొంగ కేసు పెట్టి యాభై మూడు యాభై రెండు రోజులు రాజమండ్రి జైలు పంపించారు ఇంకా మీరు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు పవన్ అన్న వచ్చి లేదో కలిసి కట్గా పోరాడదాం ఈ సైక్ ఇంటికి తరిమి తరిమి వాడగా చెప్పారు ప్రజలే అది చేసి చూపించారు అందరినీ విజ్ఞప్తి చేస్తారు మొన్న ఎన్నికలు కేవలం సంక్షేమ అభివృద్ధి గురించే కాదు అహంకారం వ్యతిరేకంగా తీర్పు వచ్చింది ఒక ముఖ్యమంత్రి గారు కానివ్వండి మంత్రి మంత్రివర్యులు కానివ్వండి సభ్యులు కానివ్వండి అందరూ ఉల్లేవరు పెట్టుకుని పనిచేయాలని ప్రజలు ఇచ్చిన తీర్పు నూట యాభై ఒక స్థానాలు గెలిచిన ఒక పార్టీకి పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇక్కడ ఉన్న మూడు పార్టీ కార్యకర్తలు ఆలోచించుకుని మనం ఎంత పైకి ఎదిగితే అంత భూమి పైన ఉందా ప్రజల దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా పరిష్కరించాలి వాస్తవంగా ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా ఉంటారు మీ అందులో కారులో కూడా నిమ్మల రామానాయుడు గారు మేము ఆడుకుంటాం ఫైనాన్స్ గురించి ఇంత గంభీరంగా ఉంటుందని ప్రధాన ఊహించామని అనుకో ఈ రోజు ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు డెబ్సిట్ లో నడుస్తున్నాం అయినా కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందండి నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా మనం కలిసి పెట్టిస్తున్నాం మూసేసిన అన్న క్యాంటీని తెలిసి ప్రారంభించింది మన ప్రభుత్వం ఉచితంగా మనం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చాం అది కూడా అమలు చేసింది మన ప్రభుత్వం ఇది మనం బలం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చేసిన పనులు మనందరం కలిసి కట్టి ముందరికెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది ఇంతే కాదు సైకోకి వేరే పనులు ఉండదు మన మధ్య చిచ్చు ఇదే పని దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి పూర్తి స్థాయి దగ్గర నుంచి జాతీయ స్థాయి వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ఇది కేవలం ఒక ఇండియా కోసం వేరే వేరే ప్రయోజనాల కోసం కాదు రాష్ట్రం కోసం దేశ సమగ్రత కోసం మనం పనిచేయాలి బాబు గారు కూడా ఎక్కడికెళ్ళినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి మాట్లాడుతుంది సమర్థంతో నాయకత్వం రావాలి దేశాన్ని దేశాన్ని మనం ముందలు తీసుకెళ్లాలి ఇరవై నలభై ఏడుకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది డెవలప్ దేశంగా మనం నిలబడాలనేది అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కళ ఇది సాధించాలంటే కలిసి పని పనిచేయాలా ఏమైనా ఇబ్బందులు ఉంటే వచ్చి నాకు చెప్పండి నేనైనా మిమ్మల్ని కన్విన్స్ చేస్తా మీరన్నా కన్విన్స్ చేయాలి అంతేగాని మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు విడాక్కులు అవుట్ ఆఫ్ కర్స్టర్ అందరం కలిసికట్టుగా పనిచేయాలి కలిసికట్టుగా ముందెలకు వెళ్ళాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గారికి నా ఉదయం ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అద్భుతమైన అవకాశం ఇచ్చిన వర్మగారికి నా ఉదయపూర్వక ధన్యాదాలు తెలుపుకుంటూ నేను మీ అందరి గురించి సెలవు తీసుకున్నా అందరికీ నమస్కారం జై హింద్